సంగం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులపై డ్వామా పీడీ గంగాభవాని ఆధ్వర్యంలో సామాజిక తనిఖీ కార్యక్రమం నిర్వహించారు. మండలంలో అమలైన ఉపాధి హామీ, పంచాయతీరాజ్, సోషల్ ఫారెస్ట్ పనులపై విస్తృత స్థాయిలో ఆడిట్ నిర్వహించినట్లు తెలిపారు. మండలంలో సుమారు 7 కోట్ల విలువైన పనులపై ఆడిట్ నిర్వహించామని, ఇందులో ఉపాధి హామీ పథకం కింద 5 కోట్లు, పంచాయతీరాజ్ మరియు సోషల్ ఫారెస్ట్ పనులకు 1.5 కోట్ల నిధుల వినియోగంపై విచారణ చేపట్టినట్లు వివరించారు. ఆడిట్ సందర్భంగా 2 గ్రామాల పంచాయతీల్లో నిధుల వినియోగంలో లోపాలు గుర్తించడంతో ప్రధానంగా నిధుల రికవరీకి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ ప్రక్రియలో మొత్తం 42,457 రూపాయలు రికవరీ విధించామని డ్వామా పీడీ గంగా భవానీ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ షాలెట్, విజిలెన్స్ అధికారులు, సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, ఉపాధి హామీ ఏబీఓ ప్రకాష్, సిబ్బంది పాల్గొన్నారు.
Same madam. Next 22 madam. 550 453 జాబితాలో 225 తెలియజేశారు మేడం. అంశం మేడం. 10వ అంశం మేడం.
సోషల్ ఆడిట్ మరియు ఎస్ఆర్పి వాళ్ళ టీము ఈ యొక్క వన్ మంత్గా చేసిన గ్రామ పంచాయతీలో చేసిన ఆడిట్ వీరు డిఆర్పీల ద్వారా ఈరోజు ఫైనల్ ఓపెన్ ఫార్మ్ గ్రామ పంచాయతీలో చేసిన అబ్జర్వేషన్స్ అంతా కూడా ఈరోజు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడము, దానికి సంబంధించి అఫీషియల్స్ దగ్గర వాళ్ళు రెక్టిఫికేషన్ కానీ వాళ్ళు ఏం చేశారనేది రికార్డ్స్ అంతా పరిశీలించడం మీదట టోటల్గా ఈ మండలంలో ఇప్పటివరకు కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ 24-25కి సంబంధించి 7 క్రోర్స్ సంబంధించిన వర్క్స్కి ఈరోజు సోషల్ ఆడిట్కి ఓపెన్ ఫారం కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఎన్ఆర్ఈజీఎస్కి సంబంధించి 5 కోట్లు, పిఆర్కి సంబంధించి 1.5 crore, PR and social forestry నర్సరీలకు సంబంధించి. దీనిలో ఈ అన్ని గ్రామ పంచాయతీల్లో సంబంధించి 2 పంచాయతీల్లో మేజర్గా రికవరీ రావడం జరిగింది. మిగిలినవన్నీ కూడా మైనర్ మస్టర్ మిస్టేక్స్ అవి కూడాను 42,450 రూపాయలు రికవరీ విధించడం జరిగిందండి పంచాయతీలకు సంబంధించి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.